ఛత్రపతి శివాజీని వ్యతిరేకించినోడు లోకమాన్యుడు అయిపోతాడు. మరి లోకంలో సత్యం గురించి శోధించాలనుకున్నటువంటి పూలే ఆ శూద్రులకు కూడా కాకుండా పోతాడు. ప్రాబ్లం వాళ్ళల్లో లేదు, ప్రాబ్లం మన లోపల ఉన్నది. మిత్రులారా, ఇక్కడ కొద్దిమంది ముస్లిం మిత్రులు ఉన్నారు. RSS ఇంటర్ప్రిట్ చేస్తున్న చరిత్రని మీరు నమ్మినంత కాలం మీ మిత్రులు ఎవరో మీకు అర్థం కాదు. నేను నా మిత్రుడు స్కై బాబా, నా నాకు సంబంధించిన అనేక మంది విద్యార్థులకు కూడా చాలా సందర్భాల లోపల చెప్పేది ఏంటిది అని అంటే, మీకు ఫ్రెండ్స్ లేకుండా చేయటం అనేటటువంటిది బ్రాహ్మణ సంస్థల యొక్క లక్ష్యం. అంటే ముస్లింలకు ఈ దేశం లోపల సహజమైనటువంటి మిత్రులు దళితులు, ముస్లింలకు ఈ దేశం లోపల సహజమైనటువంటి మిత్రులు శూద్రులు. ఈ శూద్రులు దళితుల్ని ముస్లింలతోటి ఏకం కాకుండా మనం చేసేస్తే ఆ కొద్ది మందిని చూపెట్టేసి మన రాజకీయ ఆర్థిక ప్రయోజనాల్ని మనం నెరవేర్చుకోవచ్చు అనేది వాళ్ళ టార్గెట్. అయితే మీరేం చేస్తా ఉన్నారు అని అంటే, పూలే చెప్పిన శివాజీ గురించి వినట్లే, పన్సారే చెప్పిన శివాజీ గురించి వినట్లే, ఇంకా ఇంకా రకరకాలైనటువంటి హిస్టోరియన్స్ చెప్పినటువంటి శివాజీ గురించి వినట్లే, RSS చెప్పిన శివాజీని మీరు అచ్చు గుద్దినట్టు నిజం అని చెప్పి నమ్ముతున్నారు. So there is a problem. నిజానికి చెప్పాలి అని అంటే ముస్లిం హృదయాలని గెలుచుకున్నటువంటి సామ్రాట్ శివాజీ. ఏ ఒక్క ముస్లిం కూడా శివాజీకి వ్యతిరేకి కాదు, రాజులు వ్యతిరేకి. సాధారణ ముస్లింలు ఎవరు శివాజీకి వ్యతిరేకి కాదు. తన రాజ్యం లోపల ముస్లిం జనాభా ఉంది, ఆ ప్రజలకు దైవారాధన చేసుకోవడానికి అవసరమైనటువంటి మాస్కులను నిర్మించాడు. హిందువులు ఉన్నారు, వాళ్ళకు అవసరమైనటువంటి దేవాలయాల్ని నిర్మించుకునేటటువంటి దాన్ని ఇచ్చాడు. పన్సారే రాసినటువంటి లెక్క ప్రకారమే మీకు చెప్పాలి అని అంటే, మీరు ఇప్పుడు పోయి శివాజీ సమాధిని చూసినా ఆయన సమాధి ఆర్కిటెక్చరల్ స్ట్రక్చరు, ఇవాళ మన ఈయన సంజయ్ అనేట ఆయన సెక్రటేరియట్ కడితే పైన గుమ్మటాలు ఉన్నాయి, మేము ప్రభుత్వం అధికారంలోకి వస్తే గుమ్మటాలు మొత్తం కూల్చేస్తామని అన్నాడు. అరే యూజ్లెస్ ఫెలో, అసలు నీకు హిస్టరీ తెలుసా? అనేక హిందూ దేవాలయాలు ఈ దేశంలో గుమ్మటాలతోటి నిర్మాణం అయ్యి ఉన్నాయి. నువ్వు ఛత్రపతి శివాజీ క్రిమియేషన్ ప్లేస్ సమాధికి పోయి చూడు, ఎట్లా ఉన్నదో నీకు అర్థమవుతుంది. ఆయన తాత ముస్లిం సైన్యం లోపల నిజాం షాహీల దగ్గర యొక్క నిజాం షాహీల యొక్క సైన్యం లోపల తాత పనిచేసిండు, తండ్రి పనిచేసిండు. మరి నువ్వేమో మాకేం కొత్త చరిత్ర చెప్తున్నావు. నీకు చరిత్ర అంటే ఏంటిదో తెలియదు, మతం అంటే ఏంటిదో తెలియదు, రాజకీయాలంటే ఏంటిదో తెలియదు. నీకు తెలిసింది ఉన్మాదం, నీకు తెలిసింది హేట్రేట్. అయితే ప్రాబ్లం ఏమంటున్నానంటే, వాడు చెప్పితే మనం విని దాన్ని నిజం అని నమ్ముతున్నాము. ఎవరైతే నిజమైన చరిత్రకారులు ఉన్నారో, సత్యాన్ని శోధించినటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళు చెప్పింది మనం వినకుండా అయిపోతాం. శివాజీ తాత తండ్రి ఇద్దరు ముస్లిం రాజ్యం సైన్యాల లోపల వాళ్ళు ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి చీఫ్స్. తాత సమాధిని కూడా మీరు పరిశీలిస్తే ఇస్లామిక్ ట్రెడిషన్ లోపల స్ట్రక్చర్, ఆర్కిటెక్చరల్ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందో ఆ స్ట్రక్చర్ ఉన్నది. ఇంత ఒరిజినల్ హిస్టరీ మన కళ్ళ ముందల కనపడుతున్నా ముస్లింలు శివాజీని ద్వేషించేటట్టుగా, దళితులు శివాజీని ద్వేషించేటట్టుగా, మన లోపలనే వాళ్ళు ఉండి మనల్ని భ్రమింపజేసే వర్గం ఒకటి ఉంటుంది. మన బయట శత్రువులుగా ఉండి మన చరిత్రను తప్పుగా చెప్పేటటువంటి వర్గం ఒకటి ఉంటుంది. అయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటిది అని అంటే, ఈ దేశంలో ముస్లింలకు, శూద్రులకు, దళితులకు మధ్యన ఒక ఆర్గానికల్ బాండేజ్ని మనం నిర్మించాలి శివాజీ స్ఫూర్తితోటే. Shivaji is not anti Muslim, Shivaji is not anti Shudra, by birth is Shudra. He abolish caste disparities. Mauryan empire వచ్చిన తర్వాత ఈ దేశంలో మొట్టమొదటిసారి కులము వర్ణము అనేటటువంటి దాన్ని నిషేధించింది. సెవెంటీన్త్ సెంచరీ తర్వాత శివాజీ కులము పేరు మీద జరిగేటటువంటి వివక్ష, అంటరానితనాన్ని ఎందుకు అనంటే, he is the first victim as a king. ఆయనే మొదటి బాధితుడు. ఏం బాధితుడు? పట్టాభిషేకం జరుగుతున్నది. పట్టాభిషేకం చేయడానికి దేవుణ్ణి నమ్ముతున్నాడు కాబట్టి పూజ చేసేటోడు కావాలి. మనకెవరికి మంత్రాలు చదవటం రాదు. మంత్రాలు చదవటానికి ఒక బ్రాహ్మడు కావాలి. ఈ పీష్వా బ్రాహ్మణులంతా కూడా ఏమన్నారు అని అంటే, శూద్రుడు రాజ్యం ఏలటానికి వీలే. అయితే ఇంకొక ముచ్చట మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈ బ్రాహ్మణులంతా కూడా ఔరంగజేబు ఇతర ముస్లిం రాజులకు సపోర్ట్. ఈ బ్రాహ్మణులంతా కూడా ప్రధానమంత్రులుగా, మంత్రులుగా ముస్లిం రాజ్యాల లోపల ఉన్నారు. నేను ఇందాక చెప్పింది అదే, ముస్లిం రాజులు నడిపినటువంటి రాజ్యాల లోపల బ్రాహ్మణులు ఉన్నారు, శివాజీ నడిపినటువంటి రాజ్యం లోపల ముస్లింలు ఉన్నారు. Tell me who is the religious king? మనమందరం బాధితులం ఏకమైతే స్వప్నం, వాడి కలలు, వాడి రాజ్యం ఎక్కడికక్కడ పేకమేడల్లోగా విధ్వంసం అయిపోతాయి. కాబట్టి మనని కలవకుండా ఉంచడం కొరకు చరిత్రని వాడు తప్పుడుగా ఇంటర్ప్రిట్ చేసుకుంటూ పోతాడు. కాన్షియస్నెస్ మనకు కావాలి. ఏం కాన్షియస్నెస్ కావాలి? నీ చరిత్రకారులు చెప్పినటువంటి చరిత్రని ఆలోచించేటటువంటి కాన్షియస్నెస్ కావాలి. అందుకనే గత పది పదిహేను సంవత్సరాల నుంచి నేను ఒకటే చెప్తున్నా, మిత్రులారా, కమ్యూనిస్టులారా, ఛత్రపతి శివాజీ భూస్వామి కాదు, బ్రాహ్మణులాగా ప్రజల్ని దోపిడీ చేసినటువంటి మనిషి కాదు. మీరు మాట్లాడుతున్నటువంటి వ్యవసాయక విప్లవానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పనులు చేసినటువంటి వాడు శివాజీ. రైతువారి పద్ధతిని ప్రవేశపెట్టిన వాడు. So that you have to adapt the Chhatrapati Shivaji as your icon to teach the proletariat communities. శూద్రులారా, మీరు తప్పుడుగా అవగాహన చేసుకుంటున్నారు. ముస్లింలు మీరు శివాజీని తప్పుగా అవగాహన చేసుకుంటున్నారు. శివాజీ మన శత్రువు కాదు. శివాజీ ఇంకా బాగా చెప్పాలని అంటే మన తాత, మన తండ్రి, మన ఆత్మ. ఇది హిందూ ఆత్మ కాదు. ఈ దేశం లోపల దోపిడీ పీడనకు గురి అవుతున్నటువంటి కోటాను కోట్ల ప్రజల హృదయాలని గెలుచుకున్నటువంటి సామ్రాట్, ముస్లిం హృదయాలని గెలుచుకున్న సామ్రాట్. అసలు మొత్తం భారతదేశ చరిత్ర లోపల ముస్లింల హృదయాల్ని గెలుచుకున్న మనిషి ఎవరన్నా ఉన్నారు అని అంటే ఆ ఒక్క Chhatrapati Shivaji. There was no person, no one is there as like him. But why we misunderstanding?